నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. మహిళా సాధికారతే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్నా ఈశ్వరుడు అన్నారు. కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan మహిళల అభ్యున్నతే లక్ష్యంగా పనిచేస్తున్నారని, ఒక మహిళగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నియోజకవర్గంలో ఉన్న మహిళలకు ఆర్థిక తోడ్పాటు అందించేందుకు కంకణబద్దులై పనిచేస్తున్నారని అన్నారు. అందులో భాగంగా బీసీ, కాపు, మైనార్టీ తదితర కులాల్లో పేద మహిళలకు ప్రభుత్వం వారు టైలరింగ్లో 3 నెలల పాటు శిక్షణ ఇచ్చి 75% హాజరుతో శిక్షణ పూర్తి చేసుకున్న వారికి కుట్టు మిషన్లను ఉచితంగా అందజేస్తారని తెలిపారు.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళా సాధికారత. మహిళలకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేపట్టబోతుందని ప్రజలకి వివరించడానికి ముఖ్య ఉద్దేశం ఇది. టైలరింగ్కి ఉపాధి, మహిళలకు ఉపాధి, ఆ ఉద్దేశం మీద మహిళా సాధికారత ఎలాగా మనం చేయాలన్న దాని మీద ఈ ఈ మహిళా సాధికారత మీద మన ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది. ఇక్కడి నుంచి పరిపాలన స్పీడ్ అందుకుంటుంది. ఈ మహిళా సాధికారత మీద ముందుగా కుట్టు మిషన్లు ఎలాగంటే ఇవి మండలాల వారీగా ముందు ప్రకటించారు, మండలానికి ఇన్నవన్నీ. ఆ తర్వాత గ్రామాల వారీ గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో ఆ గ్రామ నాయకులతోటి, తర్వాత ఏ ఊరికి ఆ ఊరు, ఏ ఊరికి ఆ ఊరు, ఈ ఊరికి అన్నని ఇది ప్రకటించడం జరుగుతుంది. ఇది ట్రైనింగ్ ఇచ్చి ముందుగా మహిళలకి, నిరుద్యోగ మహిళలకి వాళ్ళకి వృత్తి కల్పించడం ముఖ్య ఉద్దేశం ఇది. ముందుగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి కుట్టు మిషన్లో కుల కాస్ట్ల వారీగా విభజించి OC, BC, SC, ST, minority ఇలాగ విభజించి ఆ పర్సంటేజ్ ప్రకారంగా ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ ఈ ఈ సందేశం తీసుకున్న తర్వాత మహిళలందరూ ఈ అప్లికేషన్లు ఏ ఊరికి గ్రామ నాయకులకి అప్లికేషన్లు ఇస్తే ప్రతి ఒక్కరికి కూడా సాధ్యమైనంత వరకు అందరికీ కుట్టు మిషన్లు అందించడానికి మనం ప్రయత్నం చేస్తాం మేము. తర్వాత రెండోది, నెక్స్ట్ మహిళా సాధికారత మీద తల్లికి వందనం అన్నది అతి త్వరలో చదువుకునే పిల్లలకి ఇదివరకల్లా మిస్యూజ్ అవ్వకుండా స్కూళ్ళకే ఇచ్చి తల్లికి వందనం పేరు మీద పిల్లల చదువులకి. తర్వాత మూడోది ఏంటంటే ఫ్రీ బస్సు అతి త్వరలో మొన్ననే శాసనసభలో ప్రకటించడం జరిగింది. ఫ్రీ బస్సు కూడా మహిళలకి అతి త్వరలో కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరుగుతుంది. ఇదే కాకుండా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 1500 కూడా అతి త్వరలో అది కూడా ప్రకటన జరుగుతుంది. అన్నీ కూడా మనం వచ్చి ఇప్పుడు ఈ ముందు లోటు బడ్జెట్లో ఉండడం వల్ల నెమ్మది నెమ్మదిగా ఒకటి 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 అలాగా మహిళా సాధికారత మీద పెద్దపీట ప్రభుత్వం వేయడం జరుగుతుంది. అది మనం కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే ప్రతిపక్షాలు విమర్శించడం కాదు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టార్టింగ్లోనే ఒక 1000 రూపాయలు పెంచడానికి గత ప్రభుత్వంలో 1000 రూపాయలు పట్టింది. 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాల సమయం పట్టింది. వెళ్ళిన ఒక రోజులో 7,500 ప్రతి వ్యక్తికి 7,500 3 నెలలు ఇవ్వడం జరిగింది. తర్వాత 1000 రూపాయలు పెంచి ప్రతి నెల 1వ తారీఖుని, ముందు నెల అంతా ఇస్తూ ఉండేవారు, అలా కాకుండా ప్రతి నెల 1వ తారీఖుని ఇంటికి తెచ్చి మరి ఇవ్వడం జరిగింది. అది కూటమి ప్రభుత్వం ఒక ఘనతగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. రెండోది, మనం అన్నీ గమనించుకుంటే మనం ఈ గృహ నిర్మాణ ఎవరైనా ఇల్లు కట్టుకున్నప్పుడు సిమెంట్ ఇసుక గత ప్రభుత్వంలో రేట్లు ఎలాగున్నా, ఐరన్ రేట్ ఎలాగుందో, సిమెంట్ రేట్ ఎలాగుందో, ఇసుక ఎలాగో గమనించగలరు. అన్నీ కూడా 90,000 95,000 ఐరన్ ఇప్పుడు 60,000 55,000 60,000, ఇసుక టన్ను 1,200 ఉన్నది ఇప్పుడు 600. అన్నీ కూడా సామాన్యులకు అందుబాటులోకి వచ్చేలాగా ప్రతి పథకాన్ని కూడా ఎటువంటి లొసుగులు లేకుండా ప్రభుత్వం ఇక ముందు కూడా ఇంకా చాలా పథకాలు ఉన్నవి. కావున ఈ మహిళా సాధికారత మీద ఈ కుట్టు మిషన్లో అందరూ కూడా అప్లై చేసుకుని దీనికి సంబంధించిన ఫలితం పొందవలసిందిగా మహిళలందరికీ కోరుకుంటూ సెలవు.